Bagalamukhi.
मङ्गलरूपिणि Bagalamukhi, मङ्गलकारणि Bagalamukhi.
మంగళదాయని bagalamukhi, మంగళం మంగళం bagalamukhi.
జై జగన్మాత bagalamukhi. ఓం క్రీం bagalamukhi వరదే సర్వ సౌభాగ్యప్రదాయిని సమస్త భక్తానాం సర్వాభీష్టం సాధయ సాధయ క్రీం ఓం స్వాహా. ఇది ఒక విఐపి యొక్క జాతకం, సందేహం అక్కర్లేదు. ప్లానటరీ పొజిషన్, వయసు లాంటివన్నీ కరెక్టే, ఇందులో ఏ కరెక్షన్ లేదు. ఈమె ఒక రెండు నెలల ముందు నన్ను కలవడానికి వచ్చారు. ఒక లేడీ, ఆమె భర్త, అదేవిధంగా భర్త యొక్క తల్లిదండ్రి, మరో వ్యక్తి వచ్చారు. అంటే ఒక లేడీ, భర్త, భర్తకి అమ్మా నాన్న, మరో వ్యక్తి అంటూ ఐదు మంది లోపలికి వచ్చారు. వాళ్ళు లోపలికి వచ్చి జాతకం ఇచ్చారు. అప్పుడు జనరల్గా ఇక్కడ జాతకంలో ఏదైనా విషయం ఉంటేనే చూస్తాము, లేదంటే చూడము. అంతకుముందు బెంగళూరులో ఒక అపాయింట్మెంట్ వచ్చింది, అక్కడికి వెళ్ళాను. ముప్పై ఐదు మందిని ఒకే రోజు చూడాలి. ఆ ఒక్కరోజు మాత్రమే అక్కడ ఉండగలను, తర్వాత రోజు ఇక్కడికి వచ్చి తీరాలి. ఆ ముప్పై ఐదు మందికి అపాయింట్మెంట్ ఇచ్చారు. ముప్పై ఐదు మందికి అపాయింట్మెంట్ ఇచ్చారంటే అందులో కొన్ని జాతకాలు ఎక్స్ట్రా ఉంటాయి. ఒకటి చూసిన తర్వాత మరొకటి చూడాలి అనే విధంగా పరిస్థితి ఉంటుంది. అందులో పద్దెనిమిది మందిని నేను వెనక్కి పంపేశాను. ఆ ముప్పై మందిలో పద్దెనిమిది మంది జాతకం చూసి ఇందులో మ్యాటర్ ఏమీ చెప్పే విధంగా లేదు, ఏ విషయం లేదు, మీరేం అడగాలి, లేదు స్వామి చాలా కష్టాలున్నాయి అంటే ఈ లైఫ్ ఇలాగే ఉంటుంది, ఇందులో మార్పేమీ రాదు, ఊరికే ఒక జ్యోతిష్యుని చూసి అతనికి దక్షిణ ఇచ్చి ఎక్కడికైనా వెళ్ళి పూజ చేసి యంత్రాలు చేసి యాగం చేసి హోమం చేసి ఏం చేసినా ప్రయోజనం ఏమీ ఉండదు, ఈ జాతకంలో ఇలాగే ఉంటుంది. ఇప్పుడు మీకు ఒక సందేహం రావచ్చు, పరిహారం చేయి పరిహారం చేయి అని చెప్పిన మీరే ఇలా చెప్తున్నారే, రెండు ఆపోజిట్గా ఉంది అని మీరు అనొచ్చు. మీ మాటకు నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు ఒక జెర్సీ ఆవు ఉంది, ఒక దేశీ ఆవు ఉంది. ఆ రెండు కూడా ఆవులే కదా. ఈ జెర్సీ ఆవు రోజు ముప్పై ఐదు లీటర్లు పాలిస్తుంది. ఈ దేశీ ఆవు డైలీ రెండు లేదా ఒకటిన్నర లీటర్లు పాలిస్తుంది. ఇది దేశీ ఆవు. జెర్సీ ఆవుకి ఇచ్చేటువంటి ఆహారం ఈ దేశీ ఆవుకి ఇచ్చినప్పటికీ జెర్సీ ఆవు ఇచ్చిన ముప్పై ఐదు లీటర్ల పాలు ఈ దేశీ ఆవు ఇస్తుందా?
ఇవ్వదు. ఆహారం ఇస్తే అది కూడా తింటుంది, కానీ పాలు మాత్రం రావు. అదేవిధంగానే జాతకంలో యోగం ఉంటే మాత్రమే పూజ చేసినప్పుడు అది హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అవుతుంది. లేదంటే ఆ పూజ వల్ల ఫలితం లేదు. తర్వాత జన్మలో ఆ పూజాఫలం లభిస్తుంది. కాబట్టి అదేవిధంగా కొందరు జాతకంలో చెప్పడానికి ఏమీ ఉండదు. ఏదైనా పరిహారం చేసినప్పటికీ అదేమీ వర్కౌట్ అవ్వదు. కాబట్టి వాళ్ళని తిప్పి పంపిస్తారు. అలాగే ఈ జాతకం చూసినప్పుడు పెద్దగా విషయాలేమీ లేవు. అప్పుడు నేనేం చెప్పానంటే, అన్నీ బాగానే ఉన్నాయి కదా, మంచి విద్య ఉంది, మంచి ఉద్యోగం ఉంది, మంచి రాబడి ఉంది, మంచి ఇల్లు, వాహనం, మంచి కుటుంబం, అన్నీ బాగానే ఉన్నాయి. మరి జాతకం ఎందుకు చూస్తున్నారని అడిగితే ఆయనకి లగ్నాధిపతి శుక్రుడు దశకాలంగా ఉంది. అది లగ్నాధిపతి దశకాలంలో రాహు చూపు ఉంది. లగ్నాధిపతి రెండో స్థానంలో కుజుడు ఇంట్లో ఉంది. అది ఇక్కడ కుజుడు శుక్రుడు పరివర్తన జరిగింది. ఈ విధంగా కొన్ని చెప్పుకోదగ్గ కొన్ని యోగాలు జాతకంలో ఉన్నాయి. నిజానికి అప్పుడు నాకు పెద్దగా మూడ్ లేదు. కాబట్టి నేనేం చెప్పానంటే, అన్నీ బాగున్నాయి, ఇలాగే కదా ఉంది, మంచి ఉద్యోగం, మంచి విద్య, మంచి ఉద్యోగం, మంచి కుటుంబం, మంచి ఇల్లు, మంచి వాహనం, మంచి శాలరీ, అన్నీ ఉన్నాయి కదా. అవును, అన్నీ ఉన్నాయి, మీరు చెప్పినట్టే ఉన్నాయి. మరైతే ఇప్పుడు ఎందుకు చూస్తున్నారు? అప్పుడు ఆ మహిళ ఏం చెప్పారంటే, అదేమిటంటే ఆమెది ఈ పుష్య నక్షత్రం. ఆమె ఏం చెప్పారంటే, స్వామి వీళ్ళు అంటే ఆమెతో పాటు వచ్చిన తండ్రి కాకుండా మరో వ్యక్తి గురించి చెప్పారు. ఈయన మా యొక్క ఫ్యామిలీ astrologer. ఈయనే మిమ్మల్ని చూడాలని మమ్మల్ని పిలుచుకుని వచ్చారు. అప్పుడు నేను ఆయన అడిగాను, మీరు astrologer అని చెబుతున్నారు, మరైతే ఇక్కడ ఎందుకు తీసుకొచ్చారు? మీరే చెప్పొచ్చు కదా, ఇందులో చూస్తే మీకే తెలుస్తుంది కదా, సమస్య ఏమీ లేదు కదా. అప్పుడు ఆయన ఏం చెప్పారంటే, లేదు స్వామి, మీరు కొంచెం డీప్గా చూడండి, అందులో ఒక సమస్య కనిపిస్తోంది. అది ప్రశ్న పెట్టి మాత్రమే కనిపెట్టాలి, కన్ఫర్మ్ చేయాలి, అందుకోసమే వీళ్ళని పిలుచుకుని వచ్చాను అని ఆయన అన్నారు. అప్పుడు నేను వెంటనే టైం, నేను వాచి కట్టుకోను కదా, అక్కడ క్లాక్ ఉంటుంది, టైం చూసి నేనేం చెప్పానంటే, ఇప్పుడు కాలహోర శుభం కాదు, కాసేపు వెయిట్ చేయండి, బయట ఉండండి, ఆ లోపల వేరొకరిని చూస్తాను, తర్వాత మిమ్మల్ని పిలుస్తాను, అప్పుడు ప్రశ్న అడగొచ్చు అని వాళ్లతో చెప్పి వాళ్ళని బయటకు పంపాను. వేరొకరి జాతకం చూశాను. తర్వాత వీళ్ళు లోపలికి వచ్చారు. లోపలికి వచ్చిన తర్వాత ప్రశ్న అడిగారు. ఆ ప్రశ్న కోసం చూసిన గ్రహాలు ఇవి కావు, ఇది వాళ్ళ జాతకం. ప్రశ్నలో ఫలితం ఎలా చెబుతామంటే, ఆ రోజుకి ఉన్న ప్లానెటరీ పొజిషన్ ప్లస్ ప్రశ్న అడిగినప్పుడు ఉన్న ఉదయ రాశి, ఇవన్నీ పరిగణలో తీసుకుని తర్వాత దూది లక్షణం లాంటివన్నీ చూసి ప్రశ్నకు ఫలితం చెప్తాం.
అప్పుడు ప్రశ్న అడిగినప్పుడు ఈమెకి లీగల్ ప్రాబ్లం ఉన్నట్టు తెలిసింది. ప్రశ్న చూసి నేను అడిగాను, లీగల్ సమస్య ఉంది కదా? అవును, ఇక్కడ చూడండి, ఇందులో ఈ ఇక్కడ ఎనిమిదిలో నుండి శుక్రుడు మీద రాహు దృష్టి ఉంది. అప్పుడు అదొక సమస్యగా చెప్పొచ్చు. అలా ఉన్నప్పటికీ లగ్నాధిపతికి వీనస్ పరివర్తన యోగం చేసిన కారణంగా దాని గురించి నేను సీరియస్గా ఆలోచించలేదు. ఇంకో విషయం ఏమిటంటే శని కుజుడు అదే విధంగా ఇక్కడ రాహు దర్శనం లేదు. శని కుజుడు మాందితో యోగం చేస్తే, అదేవిధంగా రాహు కుజుడు మాందితో యోగం చేస్తే అది అభిచార దోష సంకేతం ప్రదర్శిస్తుంది. జాతకంలో అలా ఉంటే అలా ఉన్నవారందరికీ అభిచారం ఉందని చెప్పడానికి వీల్లేదు. అభిచారం అంటే చేతబడి అని అర్థం, జరిగిందని చెప్పలేం. అదేమిటంటే ఎక్స్రే తీసి చూస్తేనే లోపల ఎముక విరిగిందా లేదా అని చెప్పగలం కదా. అదేవిధంగా ఈ జాతకం ప్రకారం, జాతకం అంటే ఒక మనిషి జన్మతో వచ్చేది కదా జాతకం. ఆ తర్వాతే చేతబడి. చేతబడి అనేది ముప్పై ఏళ్ళు, నలభై, యాభై ఏళ్ళు తర్వాతే ఆ మాట వస్తుంది. కానీ ఏమిటంటే నీ గత జన్మలో శత్రు నీ యొక్క వయస్సులో ఈ స్వరూపంలో వచ్చి నీకు చేతబడి చేస్తాడు అని జాతకంలో ఉంటుంది. అదే ఇక్కడ సమస్య. అప్పుడు ఈ శుక్రదశ కాలంలో మంచి సమయంగా ఉన్నప్పటికీ అభిచార సమస్య వచ్చింది కాబట్టి అభిచార సంకేత జాతకంలో ఉంది. అందుకే ప్రశ్న అడిగాను. అది మాత్రమే కాదు, ఇక్కడ అది ఎక్కడుందంటే ఒకటి రెండు మూడు స్థానంలో, అంటే మాంది ఉన్న స్థానం మూడో స్థానం. మూడో స్థానం అంటే అది జాతకం. ఈ ప్లానెటరీ పొజిషన్ ఫలితం గురించి నేను చెప్పడం లేదు. ఇది చూసి అలా లేదు కదా అని రేపు ఫోన్ చేసి అడగకూడదు. అదేమిటంటే మాంది ఎక్కడ ఉందో, మాంది నాలుగో స్థానంలో ఉంటే తల్లి వైపు నుండి, ఏడో స్థానంలో ఉంటే వైఫ్ లేదంటే భర్త వైపు నుండి, భర్త అంటే హస్బెండ్ వైపు నుండి, తొమ్మిదో స్థానంలో ఉంటే తండ్రి లేదా తండ్రి కుటుంబం నుండి, ఈ విధంగా ఆలోచించాలి. అదేవిధంగా ఏడో స్థానంలో ఉంటే బిజినెస్ పార్ట్నర్ నుండి, ఆ విధంగా ఆలోచించవచ్చు. ఆరో స్థానంలో ఉంటే మన యొక్క శత్రు, అతనికి మనకి ఏ సంబంధం ఉండదు, కానీ పక్కింటి వ్యక్తి కావచ్చు లేదా వేరొక బిజినెస్ చేసే వ్యక్తి కావచ్చు, మనం నాశనమైపోవాలని వాళ్ళు ఆలోచిస్తున్నారు, అలా అనుకుంటున్నారు, వాళ్ళు చేసి ఉండవచ్చు. ఆ విధంగా మాంది ఎక్కడ ఉందో ఆ స్థానం బట్టి మనం థింక్ చేయాలి. అప్పుడు ఇక్కడ వచ్చి మూడో స్థానంలో మాంది ఉంది. మూడో స్థానం సహోదర స్థానం.
సహోదర స్థానం మూడో స్థానం. అది ఎవరి సహోదర స్థానం? జూపిటర్ అక్కడ ఉంది, గురువు. అప్పుడు నేను చెప్పాను, ఆమెతో, ఆ లేడీతో చెప్పాను, మీ యొక్క హస్బెండ్ యొక్క సహోదర స్థానంలో అది కూడా ఆ మాంది దర్శనం చేస్తున్న శని ఎక్కడ ఉంది? శుక్రుడు ఇంట్లో నుండి చూస్తోంది. శుక్రుడు మాంగళ్యకారకుడు, కళత్రకారకుడు. క్లుప్తంగా అదేవిధంగా బుధుడు ఇక్కడ నపుంసక గ్రహం. ఇక్కడ మనకి దైవ కృప ఉంటేనే అన్నీ కరెక్ట్గా లభిస్తాయి. అప్పుడు నేనేం చెప్పానంటే, మీ యొక్క భర్త యొక్క సహోదరి పవర్ఫుల్గా చేతబడి చేశారు, చాలాసార్లు చేశారు. అదే మీ సమస్యలన్నిటికీ కారణం. శరీరం మొత్తం దురద పెడుతోందా అని అడిగాను. అవును స్వామి, చాలా శరీరం మొత్తం దురద పెడుతోంది. అదేమిటంటే లగ్నంలో రాహు ఉంటే, లగ్నంలో రాహు దృష్టి ఉంటే అలా జరుగుతుంది. కానీ ఈమె జాతకంలో లగ్నంలో రాహు లేదు, రాహు దృష్టి కూడా లేదు. అప్పుడు ఆమె చెప్పింది, చేతులు కాళ్ళు పుండులాగా ఇలా ఇచ్చింగ్ గోకుతూ ఉంటారు కదా, దురద పెట్టి గోకి గోకి చాలా ట్రీట్మెంట్ చేశాను కానీ నయం కాలేదు. చేతబడి జరిగింది. ఆమె చాలా చోట్ల చూపించారు, వాళ్ళు చెప్పారు. కేరళలో వెళ్ళి ప్రశ్న అడిగాను, అక్కడ కూడా చెప్పారు. అది అక్కడ ఆ జ్యోతిష్యుడు చెప్పాడు, స్వామి ఈ విషయం నాకు బాగా తెలుసు, నాకు చాలా డీప్గా ప్రశ్న అడగడం తెలియదు, కానీ నేను ప్రశ్న అడిగిన చూసినప్పుడు ఈమె యొక్క భర్త యొక్క సహోదర స్థానం నుండి చేతబడి జరిగిందని నాకు స్పష్టంగా తెలుసు. కానీ నేను చెబితే వీళ్ళు నమ్మరు, అందుకే నేను వీళ్ళని ఇక్కడికి తీసుకొచ్చాను అని ఆయన అన్నాడు. అప్పుడు ఆ భర్త చెప్పాడు, స్వామి వాళ్ళు ఈ విధంగా చేసినట్టు నాకు ముందే తెలుసు, వాళ్ళు చెప్పే ఈ పని చేశారు, నా సహోదరే ఈ పని చేసింది, చాలా దుర్మార్గమైన క్యారెక్టర్, నీ వైఫ్కి పిచ్చి పట్టించి వీధుల్లో పిచ్చిదానిలా తిరిగేలా చేస్తాను, లేదంటే నన్ను చిటికేసి పిలువు అని నా దగ్గరే అన్నారు. కానీ ఈ స్థాయిలో చేతబడి చేసే వ్యక్తి ఉంటారా? చాలా పవర్ఫుల్గా ప్రభావం చూపింది. ఉంది స్వామి. అప్పుడు ఆమెతో ఏం చెప్పానంటే, అదేమిటంటే ఈ చేతబడి చేసిన మహిళకు తల్లి అక్కడే ఉంది.
స్వామి, ఆమె చాలాసార్లు ఇలా చేసింది. నేను చాలాసార్లు చెప్పాను, ఇది తప్పు, అలా చెయ్యకూడదు అని చెప్పాను. కానీ ఆమె అలా చేస్తూనే ఉంది. ఒక చోటికి వెళ్ళి ఇలా చేస్తున్నారు. అక్కడ ఈ విధంగా చేతబడులు, దుష్ట పూజలు చేస్తున్నారు. చాలామంది ఆ దుష్ట పూజలు ఫలించిన అనుభవం ఉన్నవాళ్ళు అక్కడికి వస్తున్నారు. నేను ఇది చేశాను, నాకు ఆ ఫలితం వచ్చింది, ఆ విధంగా నేను రెండు మూడు సార్లు అక్కడికి వెళ్ళాను అని ఆమె చెప్పింది. ఇక్కడ చూస్తే ఆ ప్రశ్న అడగడం అనేది ఎంత కరెక్ట్గా ఉందో, జ్యోతిష్యం అనేది ఎంత కరెక్ట్గా ఉందో, అందులో ఎలాంటి మాయం లేదు, తప్పు లేదు. హండ్రెడ్ పర్సెంట్ ఇదివరకే ఒక చోట చెప్పిన విధంగా నాలుగు మూడు కలిపితే ఏడు, అదే పైన కింద వెళ్ళదు. కానీ మనం ఏం చేయాలంటే శాస్త్రీయంగా ఆ విషయంలో చదవాలి. మనం ఇష్టం వచ్చినట్లు అందులో ఏం చెయ్యకూడదు. ఇందులో ఏం చేస్తాము అది మాత్రమే, మన దృష్టిలో ఏం తెలుస్తుందో అది మాత్రమే చెప్పాలి తప్ప మనం అందులో ఏదీ చెయ్యకూడదు. ఇక్కడ నేను చెప్పేది ఇది మాత్రమే. ఇందులో ఏం తెలుస్తోందో అది మాత్రమే చెబుతాను. చాలా అరుదుగా కొందరు ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చి జ్యోతిష్యం చూసి వాళ్ళకి పరిహారం చేయడానికి ఇక్కడికి వచ్చి ఏ పరిహారం చెయ్యాలని చెప్పినప్పటికీ ఇది చేస్తే వర్కౌట్ అవుతుందా? వర్కౌట్ అవుతుందని తెలిస్తే మాత్రమే ఆ పూజ మేం చేస్తాము, లేదంటే చెయ్యం. కాబట్టి అది వర్కౌట్ అవుతుందా అనేది ప్రశ్నతో మాత్రమే తెలుస్తుంది. కాబట్టి ప్రశ్న శాస్త్రం చూస్తే మనకి అవసరమైన క్లారిటీ వస్తుంది. అలా కాకుండా వాళ్ళు డబ్బిస్తారని, సరే మేం పూజ చేస్తాము అని విధంగా డ్రామా, నాటకం, ఫ్రాడ్ చేయడం లాంటివి ఇక్కడ ఉండదు. ఎందుకంటే నేను పుట్టుకతోనే సకల భాగ్యాలు, అన్ని భోగాలు ఉన్న కుటుంబంలో పుట్టాను. ఇప్పుడు అవన్నీ మహాదేవి అనుగ్రహంతో పుష్కలంగా ఉంది. ఎవరిని అబద్ధం చెప్పి మోసం చేసి ఏదైనా చేసి డబ్బు సంపాదించాల్సిన అవసరం లేదు. చిన్న వయసు నుండి పెద్ద కుటుంబంలో పుట్టి స్కూల్కి కాలేజీకి చదవటానికి వెళ్ళినప్పుడు కూడా డైలీ రెండు గంటల సేపు గురుకులంలో చదవాలి. స్కూల్ నుండి వచ్చాక, కాలేజ్ నుండి వచ్చాక మళ్ళీ గురుకులానికి వెళ్ళి చదవాలి. స్కూలు, కాలేజీ వెకేషన్ సమయంలో కూడా ఫుల్లుగా గురుకులంలోనే ఉండి చదువుకోవాలి అని చాలా కష్టపడి పదహారు సంవత్సరాలు చదివిన ఫలితమే ఈ జ్ఞానం. ఇప్పటికీ నేను చదువుతూనే ఉన్నాను. చాలా బుక్స్ ఉన్నాయి.
పాతకాలంలో ఆనాటి ఆచార్యులు రాసిన పుస్తకాలు ఇప్పటి వాళ్ళు రాసిన పుస్తకాల్లో ఏమీ లేదు, అందులో నిజమేమీ లేదు. ఇటీవల రాసిన ఒక పుస్తకం. ఇక్కడ నా రిలేషన్ ఒక వ్యక్తి నన్ను చూడ్డానికి వచ్చారు. అప్పుడు ఒక పుస్తకం ఇచ్చారు. ఆ పుస్తకంలో ఒక పేజ్ తెరిచి చూసినప్పుడు అందులో ఒక స్వామి, ఆయన పేరు నాకు జ్ఞాపకం లేదు, ఆ స్వామి ఏం రాశాడంటే, బుద్ధి ఉన్నవాడు, అది మలయాళం బుక్కు, అందులో మలయాళంలో బుద్ధి ఉన్నవాడు ఉదయమే నిద్ర లేవగానే జపమాల చేతికి అందుకుంటాడు. ఎంత మూఢత్వం చూడండి. తెల్లారు లేవగానే జపమాల చేతికి తీసుకుంటారా? తెల్లారు లేచిన తర్వాత టాయిలెట్ వెళ్ళాలి, స్నానం చేయాలి, ఎన్ని పనులున్నాయి, ఇంట్లో చేయాల్సిన పనులు ఎన్నో ఉంటాయి. ఒకవేళ సాధువులైనప్పటికీ తెల్లారి లేవగానే జపమాల పట్టుకుంటారా? లేదు. కానీ అది చదివి ఫాలో అయ్యేవాళ్ళు వేల మంది ఉంటారు. అయ్యో ఎంత కరెక్ట్గా చెప్పాడు, ఆ విధంగా ఫాలో అయిపోతారు. అదంతా బుద్ధి లేని వాళ్ళ పని. కానీ బుద్ధి జ్ఞానం ఉన్న మంచి గురువు Hindu సమాజాన్ని ఉద్ధరించాలి. అందుకే నాకు వీలైనంతగా, అంటే సేతు సముద్రంలో ఇక్కడ నుండి శ్రీలంక వెళ్ళడానికి సేతు బంధనం అని ఒకటి కట్టారు కదా. శ్రీరాముడు సీతను కాపాడేందుకు వెళ్ళినప్పుడు ఒక వంతెన కట్టారు. అందులో ఒక ఉడత, అది వెళ్ళి అదేం చేస్తుంది, నదిలోకి వెళ్ళి సముద్రంలోకి దూకుతుంది. దూకినప్పుడు ఏమవుతుంది, ఒళ్ళంతా తడవుతుంది కదా. తీరానికి వచ్చి మట్టిలో ఇలా దొర్లుతుంది. అప్పుడేమవుతుంది, ఒళ్ళంతా మట్టి అంటుకుంటుంది. అక్కడ నుండి పరిగెత్తుకుంటూ వెళ్ళి నీళ్ళల్లో వదిలేస్తుంది. ఇక్కడేం జరుగుతోంది, ఆ మట్టి సముద్రంలో పడుతోంది కదా. ఆ వంతెన కట్టడానికి, ఆ సేతు కట్టడానికి అది దానివల్ల ఆయన సాయం చేస్తోంది. అలాగే ఒక చిన్న ఉడతలా నన్ను కూడా భావిస్తే చాలు. హిందుత్వం అనేది ఒక మహాసముద్రం. నేను ఏం చేసినా అక్కడేం జరగదని నాకు బాగానే అర్థమవుతోంది. కానీ శాస్త్రీయంగా నేను దీన్ని చదివాను, నలుగురికి ఉపయోగపడుతుంది, నలుగురు ఇది చదవాలి. నేను కొంతకాలమే ఈ లోకంలో ఉంటాను. ఆ తర్వాత నాలాగా వేల మంది రావాలి, సూర్యమంగళం నుండి రావాలి. ఆ విధంగా భావించే ఇలాంటి విషయాలన్నీ చెబుతున్నాను. జగన్మాత మహాదేవి అనుగ్రహంతో మీ అందరికీ ఆయురారోగ్య సౌఖ్యాలు, సర్వకార్య సిద్ధి జరగాలని ఆశీర్వాదం చేస్తున్నాను.
sresuryamangalam అద్వైత Veda విద్యాపీఠంలో తాంత్రిక పూజల్లో సిద్ధహస్తులైన ఎందరో ఆచార్యులు అమావాస్య, పౌర్ణమి రోజుల్లో ప్రత్యేక యాగాలు నిర్వహిస్తారు. ఈ యాగాల్లో పాల్గొనడం ద్వారా తల్లి శ్రీ bagalamukhidevi అనుగ్రహం వల్ల సర్వదోషాలు పోయి సకల సౌభాగ్యాలు మనకు కలుగుతాయి.
Sri Suryamangalam అద్వైత Veda విద్యాపీఠం జ్యోతిష్యం, ప్రశ్నలు, vasthu, తాంత్రిక పూజలు మరియు వేదయాగాలు నిర్వహిస్తారు. సంప్రదించవలసిన number seven three zero five double four double two double nine ఏడు మూడు సున్నా ఐదు నాలుగు నాలుగు రెండు రెండు తొమ్మిది తొమ్మిది. చెన్నై, కోయంబత్తూర్, బెంగళూరు, హైదరాబాద్, విజయవాడ, ఢిల్లీ, ముంబై, తిరునల్వేలి, టెక్సాస్.